Twenty nine S C constituency, తర్వాత seven S T constituencies. Parliamentary constituencies కింద ఇరవై జనరల్ కాన్స్టిట్యుయెన్సీస్, నాలుగు ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీస్, ఒకటి ఎస్టీ కాన్ కాన్స్టిట్యుయెన్సీ ఉంది. ఈరోజు అంటే sixteen three two thousand twenty ఫోర్కి మన ఓటర్ సంఖ్య four crore nine lakh thirty seven thousand. ఈ మొత్తం లిస్ట్ మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. So that will give you the press note as well as the state profile సంబంధించి అంత డేటా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజుకి మన number of electors four crore nine lakh thirty seven thousand three fifty two. దీంట్లో service electors sixty seven thousand three ninety three, eighteen to nineteen years electors ఈ రోజుకి నైన్ ల్యాక్ వన్ థౌజండ్ ఉంది. మనము తర్వాత దాంట్లో పీడబ్ల్యూడి ఎలక్టర్స్ అంటే నోటిఫై చేసిన, మార్క్ చేసిన ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో ఉన్న electors five lakh seventeen thousand. తర్వాత eighty five plus category, eighty five plus category అంటే మనం హోమ్ ఓటింగ్కి వాళ్ళకి అర్హత ఉంటుంది కాబట్టి ఎయిటీ ఫైవ్ ప్లస్ కేటగిరీలకు ఉన్న voters two lakh twelve thousand. మనము ఫైనల్ ఎలక్టరల్ రోల్ పబ్ పబ్లిష్ చేసినప్పుడు ఆ రోజు four crore seven lakh voters ఉన్నారు. తర్వాత మిగతా details anyway will will provide it to you. One one lakh ninety seven thousand plus last one and half two మంత్స్లో పెరిగింది. నా ఈ రోజు నుంచి డిలీషన్స్ తర్వాత మోడిఫికేషన్స్, కొత్త అప్లికేషన్ ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఈ రోజు తర్వాత న్యూ అప్లికేషన్ అంటే form seven, form eight for deletion తర్వాత మోడిఫికేషన్కి ఇప్పుడు యాక్సెప్ట్ చేయడం జర యాక్సెప్ట్ చేయడానికి అవకాశం లేదు. ఓన్లీ ఫామ్ సిక్స్ యాక్సెప్ట్ చేసుకోవచ్చు. ఆ ఫామ్ సిక్స్ కూడా లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ వరకు యాక్సెప్ట్ చేస్తారు. But last day of nomination వరకు యాక్సెప్ట్ చేసి చేసినా కూడా because last day of nomination becomes the eligibility criteria for nomination కాబట్టి దీనికి టెన్ రోజు ముందు ఉన్న అప్లికేషన్ మేము హండ్రెడ్ పర్సెంట్ డిస్పోజ్ చేసేస్తాము. ఆ టెన్ రోజులు వచ్చిన అప్లికేషన్ని డిస్పోజ్ చేయాలంటే ఇంకా కొద్దిగా స్టాచ్యుటరీ టైం ఉంటుంది పడుతుంది కాబట్టి although we accept the application but we only will be able to clear only those application which are received ten days before last day of application. ఈ రోజు వరకు వచ్చిన అప్లికేషన్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఏమున్నాయి అది అయితే మేము డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది.
ఎలక్ట్రల్ రోల్ తర్వాత సెకండ్ ఆస్పెక్ట్ అంటే మనకు total polling station forty six thousand one sixty five ఉన్నాయి. ఇది ఈ పోలింగ్ ఈ అన్ని polling stations twenty seven thousand six hundred twelve లొకేషన్స్లో ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఇంకా ఏం చెప్పింది అంటే wherever the number goes beyond fifteen hundred, అంటే ఎక్కడైనా ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే పై పైన ఇప్పుడు నంబర్ ఆఫ్ ఓటర్స్ ఉన్నారో అక్కడ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ పెట్టాలి. అంటే ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ ఓటర్స్ ఈ రోజు ఏ ఒక పోలింగ్ స్టేషన్లో ఉంటే మనం రెండుగా డివైడ్ చేసేసి సెవెన్ హండ్రెడ్ ఒకవైపు, seven hundred or eight hundred ఒక పోలింగ్ స్టేషన్ చేసి రెండు పోలింగ్ స్టేషన్గా డివైడ్ చేస్తాము. ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ ప్రపోజ్ చేస్తాము. తర్వాత కొన్ని చోట్ల వేర్ the building సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉంటే సమ్ ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో పోలింగ్ లొకేషన్ చేంజ్ చేయడానికి కూడా కొద్దిగా అవకాశం ఉంటుంది. సో ఈ అన్ని కలెక్టర్స్ నుంచి వచ్చిన ఆల్రెడీ మనకు ప్రపోజల్స్ వచ్చినాయి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్. తర్వాత ఒక few changes here and there because of damaged building or lack of facility వలన two hundred nineteen auxiliary polling స్టేషన్స్కి మేము ప్రపోజల్ ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరుగుతుంది. So total number of polling station, but అది ముందు కమిషన్ నుంచి అప్రూవ్ అవ్వాలి కాబట్టి we are not ఆ లెక్క ఇప్పుడు దాంట్లో పెట్టడం లేదు. ఈ రోజుకి అయితే మనకు forty six thousand one sixty five polling stations ఉన్నాయి. మనము తయారు చేసిన యావరేజ్గా ప్రతి పోలింగ్ స్టేషన్లో eight hundred eighty seven persons మనకు ఉన్నారు. మనం ఫ్యూచర్లో తయారు చేసిన ప్లాన్ ప్రకారం కలెక్టర్స్తో డిస్కస్ చేసిన తర్వాత కొన్ని పూర్తిగా ఉమెన్ మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్గా పెడతాం. అంటే అక్కడ only women would be there for managing the whole polling station. As you know మనకు ప్రతి పోలింగ్ స్టేషన్కి వన్ ప్లస్ ఫైవ్, ఒక ప్రిజైడింగ్ ఆఫీసర్, ఐదు పోలింగ్ ఆఫీసర్స్ సిబ్బంది అవసరం ఉంటుంది. So we are proposing or collectors are proposing one seventy nine women managed polling station. తర్వాత పీడబ్ల్యూడి అంటే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో కూడా ఈసారి కొన్ని స్పెషల్ పోలింగ్ స్టేషన్ మనం పెట్టడం జరిగింది. Youth managed pol polling station only young officers ద్వారా మేనేజ్ చేసిన ఫిఫ్టీ. తర్వాత model polling station another five fifty five మేము కలెక్టర్స్ ద్వారా ప్రపోజ్ చేయడం జరిగింది. ఎపిక్ కార్డ్స్ మనం because large number of voters were added and deleted, modification చాలా జరిగింది లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో కాబట్టి ఎపిక్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు నడుస్తుంది. ఈ మంత్ ఎండ్ కల్లా we are planning to distribute ఎవరు ఎవరు ఇప్పటిదాకా అప్లై చేసినారు for all those people by this month end we have planned to distribute all the EPIC cards. ఎలక్షన్కి are polling డేట్కి ఐదు రోజు ముందు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
ఓటర్ డిస్ట్రిబ్యూషన్ స్లిప్స్తో పాటు ఈసారి బ్రెయిల్ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ కూడా విజువల్లీ హ్యాండిక్యాప్డ్కి మేము ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రతి ఓటర్కి ఒక voter guide we are providing. Election commission ఇచ్చిన ఈరోజు డైరెక్షన్స్ ప్రకారం అపార్ట్ ఫ్రమ్ ఎపిక్ కార్డ్, అంటే ఎపిక్ కార్డ్ ఉంటే మంచిది, ఎపిక్ కార్డ్ లేనప్పుడు పన్నెండు రకాల ఐడెంటిఫికేషన్స్ని ఇప్పుడు ఈరోజు నోటిఫై చేయడం జరిగింది. ఆ పన్నెండు రకాల ఐడెంటిఫికేషన్ కార్డ్ మన దగ్గర ఉంటే in place of EPIC card identification కోసం పోలింగ్ రోజు వా వాడుకోవచ్చు.